ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఉచిత ఇసుక విధానం తూర్పుగోదావరి జిల్లాలో ఎట్టకేలకు ప్రారంభమైంది. ఈరోజు కొద్దిసేపటి క్రితమే రాజమహేంద్రవరంలోని లాలా చెరువు సమీపంలో జాతీయ రహదారికి ఆనుకుని ఒక పాయింట్ని ఇక్కడ మంత్రితో పాటు కలెక్టరు అలాగే ఎంపీ ఎమ్మెల్యేలు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ స్టాక్ పాయింట్లో చూసుకుంటే కనీస ఇసుక కూడా అందుబాటు లేనటువంటి పరిస్థితి ఉంది. అధికారులు చెబుతున్నటువంటి లెక్కలు వేరు, ఇక్కడ ఉన్నటువంటి నిల్వల లెక్కలు వేరుగా కనిపిస్తుంది. ఎందుకంటే అధికారికంగా ఈ కూటమి ఆ అధికారం చేపట్టిన చేపట్టేటప్పటికీ ఇక్కడ దాదాపు లక్షల క్యూసెక్కుల ఇసుక నిల్వలు ఉన్నాయి. దాదాపు పదివేల టన్నుల పదివేల లారీల ఇసుక ఇక్కడ నిల్వ ఉన్నట్లుగా అంచనా వేశారు. అయితే ఆ ఇసుక అంతా కూడా గత కొన్ని రోజులుగా అక్రమార్కులు తరలించుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు కానీ అధికారుల కనుసన్నల్లో ఉన్నటువంటి నేతలు కానీ వారి కనుసన్నల్లో ఇక్కడ భారీ దోపిడీ జరిగినటువంటి పరిస్థితి ఉంది. గత వారం రోజుల క్రితం ఇదే విధంగా ఇక్కడ లారీలు మనం చూస్తున్నాం. ఇదే విధంగా అక్రమార్కులు లారీలను క్యూ పెట్టి మరీ ఇక్కడి నుంచి ఇసుకను తరలించుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి ఏదే ఫాతిమా ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఏదైతే ఉందో ఫాతిమా కంపెనీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు దీనితో పాటు జిల్లా వ్యాప్తంగా ఏడు చోట్ల ఇసుకను నిల్వ ఉంచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ నిల్వ ఉంచిన ఇసుకల్లో ప్రధానమైనటువంటి పాయింట్గా ఈ లాలా చెరువుతో పాటు రాజమహేంద్రవరం రూరల్ ప్రాంతంలోని వేమగిరి ర్యాంపులో ఉన్నటువంటి నిల్వను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు చోట్ల కూడా భారీ ఇసుక ఉంది. ఈ ర్యాంపులో ఉన్నటువంటి ఇసుక అంతా కూడా గత పది రోజులుగా పూర్తిగా దోసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే అధికార యంత్రాంగాన్ని ఉన్నతాధికారులు చివాట్లు పెట్టిన తర్వాత ఆగమేఘాలపై ఇక్కడికి వచ్చి లెక్కలు కట్టడం జరిగింది. అయితే ఆ లెక్కలను పరిశీలిస్తే ఇప్పటికీ అధికారులు ఇక్కడ ఎంత ఇసుక ఉందో చెప్పనటువంటి పరిస్థితి ఉంది. అయితే సాక్షాత్తు రాష్ట్ర మంత్రితో మంత్రి దుర్గేష్తో పాటు కలెక్టర్తో పాటు ఎమ్మెల్యేలు ఎంపీ పురంధేశ్వరి కూడా ఇక్కడికి వచ్చి ప్రారంభించినప్పటికీ ఇక్కడ ఎంత నిల్వ ఉందో కూడా నిన్నటి వరకు అధికారులు లెక్కలు అప్పగించినటువంటి పరిస్థితి. రాత్రికి రాత్రి ఆగమేఘాల మీద మైన్స్ అధికారులు లెక్కలు నిర్ధారించి ఇక్కడ ఇసుకను ఎంత ఉందని చెప్పి అధికారులకు ఇవ్వడంతో ఉదయాన్నే ఇక్కడ ఈ పాయింట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం పాయింట్ వద్ద మనం చూస్తున్నాం జనాలు అయితే పండగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఈ ఇసుక అందుబాటులో లేకపోవడం, అలాగే వర్షాలు రావడం, ర్యాంపులు కూడా జిల్లా వ్యాప్తంగా మూతపడిన పరిస్థితుల్లో ఎక్కడికక్కడ ఇసుక కొరత అయితే తీవ్రంగా ఉంది. ఈ కొరతను ఆసరాగా చేసుకుని కొన్ని రోజుల క్రితం చూసుకుంటే ఇదే చోట ఇదే పాయింట్లో ఉన్నటువంటి ఇసుక అంతా కూడా దొంగలు కానీ లేకపోతే నాయకులు కానీ నాయకుల ఆ కనుసనలో ఉన్నటువంటి నేతలు కానీ దోచుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఇసుక పాయింట్ను తాజాగా ఏర్పాటు చేసి ఈ రోజే ప్రారంభించారు. అయితే ఇక్కడ క్యూ లైన్ మనం చూస్తున్నాం. ఇదే విధంగా ఇసుక కోసం ప్రతి చోట కూడా క్యూ లైన్ కడుతున్నారు. అయితే ఇక్కడ రాజమహేంద్రవరం నగరం కావడంతో ఈ నగరంలో అత్యధిక అత్యధికంగా ఎక్కువ నిర్మాణాలు జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు భారీ భారీ బిల్డింగ్లు కూడా, అపార్ట్మెంట్లు కూడా నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇసుక అయితే నిత్యం అత్యధికంగా అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ అందుబాటులో ఇసుక లేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం తాజాగా మంత్రి కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రారంభించినటువంటి ఈ పాయింట్లో ఇసుక చూసుకుంటే మధ్యాహ్నానికే అయిపోతుందా అన్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ జనం అత్యధికంగా ఉన్నారు. అక్కడ చూసుకుంటే ఇసుక కనీస అవసరాలకు సరిపడా అయితే ఇక్కడ లేనట్టే కనిపిస్తుంది. అధికార లెక్కలు వేరు, స్థానికంగా ఉన్నటువంటి ఇసుక వేరుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇసుక చూసుకుంటే యాభై నుంచి అరవై లారీలు, ఎక్కువ అనుకుంటే ఒక వంద లారీల లోపు మాత్రమే ఇక్కడ ఇసుక అందుబాటులో ఉండే పరిస్థితి ఉంది. గత పది రోజులుగా ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతున్నప్పటికీ కూడా మైన్స్ అధికారులు కానీ స్థానిక రెవెన్యూ అధికారులు కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశంలో ఇక్కడ ఇసుక దోపిడీకి గురైందని విలేకరులు పాత్ర మీడియా మీడియా కూడా క్వశ్చన్ చేసినప్పటికీ కూడా ఎంపీ పురంధేశ్వరి గారు అయితే ఇప్పటి వరకు ఏ ఎటువంటి అక్రమాలు జరిగినా వాటితో మాకు సంబంధం లేదు, ఈ రోజు నుంచే మాకు సంబంధం అని చెప్పడం జరిగింది. అంటే పాలకులు ఎవ నిన్నటి వరకు ఎవరు దోచేశారు, ఉన్నటువంటి లక్షల ఇసుక ఏమైంది అన్నదానికైతే సంబంధం లేనటువంటి ప్రశ్న సమాధానం చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ లెక్కను చూసుకుంటే అధికార వర్గం ప్రస్తుతం తాజాగా అధికారంలోకి వచ్చిన వాళ్ళే వీళ్ళు దోచేశారా, లేక అధికారులు ఏదైతే మైన్స్ అధికారులు కానీ, సబ్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ కింది స్థాయిలో నేతలను ప్రస ప్రసన్నం చేసుకుని కోట్ల రూపాయల ఇసుకను దండుకున్నారా అన్నది దర్యాప్తులో తేలాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ఎటువంటి ఫిర్యాదులు రాలేదని, ఎటువంటి ఫిర్యాదులు వచ్చినప్పటికీ వస్తే కనుక దీనిపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనం అసలు ఇక్కడ ఎంత ఇసుక ఉందో మనం చూసే పరిస్థితి చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఏదైతే గతంలో ఉన్నటువంటి లారీలు ఇసుక ఏదైతే తరలిస్తారో అదనంగా ఉండేటటువంటి ఇసుకను ఇక్కడ డంపింగ్ చేస్తారు. ఇక్కడ కిందకి ఆ ఇసుకను కిందకి మళ్ళించి లారీని ఎదరికి పంపించే పరిస్థితి ఉంది. ఎందుకంటే పరిమితికి మించి ఇసుక తరలించే అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ కాటా మీద కొలత వేసిన తర్వాత అదనంగా ఉన్నటువంటి ఇసుకను ఇక్కడ డంపింగ్ చేస్తారో ఆ ఇసుకనే ప్రస్తుతం ఇక్కడ అధికారులు ఇప్పుడు ఈ ఫ్రీ ఇసుక విధానం ద్వారా విక్రయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీని వెనక నిలవ ఉన్నాయి, నిలవలు ఏ విధంగా ఉన్నాయి, ఎంతెంత ఇసుక నిలవల్లో ఉందో కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం.
అయితే కొద్ది రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఇసుక ఎంత స్థాయిలో ఉందో కూడా మనం చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత దోచుకుపోయిన విధానాన్ని కూడా మనం చూపించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ అక్రమంగా ఇసుకను దండుకుపోయినటువంటి లారీ కానీ ఆ సంబంధిత యంత్రాలను కానీ అధికారులు సీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ సీజ్ చేసినటువంటి యంత్రాన్ని కూడా ఇది ఇక్కడ పక్కన ఉన్నటువంటి యంత్రాన్ని మనం చూడొచ్చు. ఇది గతంలో అధికారులు ఇక్కడ సీజ్ చేసినటువంటి యంత్రం ఇది. ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మరో రెండు జేసీబీలను కూడా అధికారులు సీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఆ సీజ్ చేసిన నేపథ్యంలోనైనా సరే దానికి సంబంధించి కేసు నమోదు చేసి విచారణ చేయాల్సిన అధికారులు గతంలో ఎవరి నుంచి ఫిర్యాదు రాలేదని సెబ్ అధికారులు చెప్పడం, అలాగే జిల్లా కలెక్టర్ వారైతే ప్రస్తుతం ఉన్నటువంటి నిల్వలను అందుబాటులోకి తెచ్చి ఉచిత ఇసుక ద్వారా అందిస్తున్నామని చెప్పడం, అధికారులు కూడా ఏదైతే మంత్రులు కానీ ఇతరులు కానీ ఈ రోజు నుంచి ఈ పాలసీని అయితే సక్రమంగా అమలు చేస్తామని చెప్పడం వరకే పరిమితం అవుతున్నారు తప్ప ఇక్కడ దోచుకుపోయినటువంటి కోట్ల రూపాయల ఇసుకకు సంబంధించి ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ప్రస్తుతం మనకి కనిపిస్తున్నది దూరంగా చూడొచ్చు, ఇక్కడి నుంచి కూడా కోట్ల రూపాయల ఇసుక ఇక్కడి నుంచి అక్కడి వరకు కూడా గుట్ట గతంలో ఇక్కడ దర్శనమిచ్చేది. అత్యధికంగా జిల్లాలో అత్యధికంగా ఎక్కువ ఇసుక ఉన్నటువంటి ఒక నిల్వ కేంద్రంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని తర్వాత రాజమండ్రి రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి వేమగిరి వద్ద అత్యధిక భారీ ఇసుక నిల్వ ఉంచారు. అయితే ప్రస్తుతం ఉన్న ఇసుక చూసుకుంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితితో మనం చెప్పవచ్చు. ఇక్కడ అంతా ఊడిస్తే ఒక యాభై నుంచి వంద లోపు మాత్రమే లారీల ఇసుక ఉండే అవకాశం ఉంది. ఇంతకుముందు చూసుకుంటే ఈ నిల్వలో పదివేల లారీల ఇసుక ఉన్నట్లుగా గత గతంలో ఇసుక వ్యాపారాలు చేసినటువంటి ఇసుక వ్యాపారాలు చేసిన వ్యాపారస్తులతో పాటు దీనిపై అవగాహన ఉన్నటువంటి అధికారులు కూడా చెబుతున్నారు. అయితే ఎంత దారుణమైనటువంటి దోపిడీ జరిగితే ఈ ఇసుకకి ఎటువంటి సమాధానం చెప్పకుండా ప్రస్తుత పాలకులు కానీ అధికారులు కానీ దోచుకుపోయినటువంటి ఇసుక గురించి ఇత ఇంతకుముందు ఉన్నటువంటి వైసీపీ పాలకులు కనుసనల్లో ఈ అక్రమం జరిగిందా, లేకుంటే అధికారుల అక్ర కనుసనల్లో ఈ అక్రమం జరిగిందా, లేకుంటే ప్రస్తుతం వచ్చినటువంటి ప్రజాప్రతినిధులే ఈ ఇసుక కొండను దోచుకుపోయారా అన్నది నిగ్గు తేల్చాల్సిన ఆవశ్యకత అయితే అధికార యంత్రాంగం మీద ఉంది. ఎందుకంటే దోపిడీ జరిగినప్పుడు అది ముందు జరిగినా వెనక జరిగినా నిర్ధారించి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అలాగే ప్రభుత్వ ఖజానాకి చేరాల్సినటువంటి కోట్ల రూపాయల నిధులను బొక్కేసినటువంటి అక్రమార్కులను బయట పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే నిజాయితీ గల పా పాలన అందిస్తామని, ఉచితంగా ప్రజలకు ఇస్తామని, ఇసుక ఇసుక అందిస్తామని ముందుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని అందరూ అభినందిస్తున్నారు. అయితే కొంతమంది ఇప్పటికీ కూడా ఈ అక్రమార్కుల ముసుగులో ఇలాంటి దోపిడీలకు పాల్పడడం చూస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనికి ఎప్పటికైనా చెక్ పెడతారా? ఈ ఇసుక అక్రమార్కులు ఏదైతే పది జేసీబీలు, ఎనిమిది జేసీబీలు, రెండు లారీలను సీజ్ చేసినట్టు ఇప్పటికే రెండు చోట్ల సీజ్ చేసినట్టు మైన్స్ అధికారులు వెల్లడించడం జరిగింది. మరి సీజ్ చేసిన వాహనాల ఆధారంగా అక్రమార్కులు ఎవరో గుర్తించి కోట్లు దోచుకుపోయినటువంటి కోట్ల రూపాయల ఇసుక సంబంధించినటువంటి నిధులను ప్రభుత్వ ఖజానాకి జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటారా, లేక ఎంపీ పురంధేశ్వరి గారు చెప్పినట్టు నిన్నటి వరకు జరిగిన అక్రమాలను పక్కకు నెట్టేసి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుని మాకు సంబంధం లేదన్నట్లు ముందుకు సాగుతారో చూడాలి. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో గోపి, రాజమహేంద్రవరం నుండి.